Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. 10 అయింది టైం అయితే. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా. ఇక్కడనేమో బెండకాయ ఫ్రై అయితే వేస్తున్నా, ఓకేనా. ఇవేమో పాలకూరలకైతే ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. పాలకూర అయితే ఆకు కట్ చేయాలి, కొంచెం ఉంది, ఓకేనా. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. 3 డేస్ అవుతుంది అనమాట ఆకు తీసుకొచ్చి. ఇదైతే ఇప్పుడు కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. పిల్లలు ఏమో కూర్చున్నారు, టీవీ చూస్తున్నారు అనమాట. మా బిట్టు ఏమో బయటికి వెళ్ళిండు. బట్టలన్నీ నిన్న నైట్ అయితే మా లక్ష్మణ్ అయితే వెండేసిండు అనమాట మొత్తం, ఓకేనా. ఇక్కడనేమో నైట్ అన్నం ఉంటే ఇట్లా అయితే ఆరబెట్టిన అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూస్తో చూసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఎగ్స్, బెండకాయ ఫ్రై, అన్నం, ఇవేమో పాలకూర అన్నమాట. వండేసిన పాలకూర కూడా వండేసిన, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్లలకు అన్నం అయితే తినిపిస్తా, ఓకేనా. నడు దయట్రా. హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే బియ్యమును మినప్పప్పు మెంతులు అయితే నానబెట్టేసిన దోశకి, ఓకేనా. సాయంత్రం అయితే మిక్సీ అయితే పడతా అన్నమాట, ఓకేనా. పని ఎంత అయిపోయింది, తినేసినాము, రెడీ అయినాము, ఇప్పుడైతే పడుకుంటున్నాము, ఓకేనా friends. Bye friends, video continue చేస్తూ చూసేయండి. హలో ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ చేసేసిన అన్నమాట. ఈ పైన ఉన్నది అన్నంది, ఇదేమో వంట సోడా, ఇదేమో ఉప్పు, ఓకేనా. ఇదైతే ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఇప్పుడు అన్నం ఉన్న కూర అయితే చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపేసిన మంచిగా, ఓకేనా. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. నెక్స్ట్ అయితే అన్నం ఉన్న కూర అయితే చేస్తాను అన్నమాట. దొండకాయలు ఉన్నాయి నిన్నటి దొండకాయ ఫ్రై ఉన్న అన్నం, ఎగ్స్ అయితే ఉడకబెట్టాలి ఇప్పుడు. తర్వాత అయితే చట్నీ అయితే చేయాలన్నమాట. రేపు మార్నింగ్ అయితే వీలు కాదు, ఇప్పుడు చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా, ఓకేనా.
హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే పల్లీలు అయితే వేయించేసిన, ఇదైతే పొట్టు తీసేయాలి. ఇక్కడనేమో కరివేపాకు పచ్చిమిర్చి అయితే పల్లీలకు వేయించాలన్నమాట. ఇక్కడనేమో టమాటా, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అయితే వేయించుతున్నా. ఇది అయినాక అయితే ఇందులో కొంచెం చింతపండు అయితే వేస్తా. రేపు చట్నీకి అయితే రెడీ పెడుతున్నాను అన్నమాట రేపు మార్నింగ్కి. రేపు మార్నింగ్ వీలు కాదు ఇంకా నాకు, ఓకేనా. ఇక్కడనేమో బెండకాయ ఫ్రై అవుతుంది. ఫుల్ సందడి సందడి ఉందన్నమాట ఇల్లంతా. ఇక్కడనేమో చింతపండు అయితే కడిగి రెడీ పెట్టేసిన. ఇక్కడ అన్నం అయింది, ఇవన్నీ ఇక్కడ పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే 2 చట్నీలు అయితే రెడీ పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇవన్నీ అయినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడనేమో ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఆడ పెట్టేసిన, అదైతే పొట్టు తీయాలి, ఓకేనా. ఎంత పని చేస్తున్నాను అనమాట, చేతనైతే లేదు అస్సలే. టిఫిన్లు చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. చిన్న కూడా ఊకే అడుగుతుండే ఇడ్లీ ఇడ్లీ అని అడిగితే దోశ చేస్తున్నాను అనమాట నేను. మళ్ళీ ఒకసారికి ఇడ్లీ అనేది చేస్తా. అసలు అయితలేదు నిల్చున్నాడు, నాన్ స్టాప్ అవుతుంది పని, ఓకేనా ఫ్రెండ్స్. టిఫిన్ చేయాలంటే ఇంత కష్టపడాలన్నమాట. మార్నింగ్ లేట్ అవుతుంది టిఫిన్ చేసేసరికి, ఇంత పని ఉంటుంది అనేసి ఇప్పుడైతే రెడీ పెట్టుకుంటున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మొత్తం కంప్లీట్ అయినాకైతే వీడియో అనేది తీస్తా, ఓకేనా. ఇదైతే వేయించేసిన, ఇదైతే ఇప్పుడు చల్లగా చేస్తున్నా అన్నమాట, ఓకేనా. కాలుతుంది లే, కాలుతుంది, నువ్వులే లే నువ్వులే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పల్లీల చట్నీ అయితే పడుతున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చిది అయితే చల్లగా చేస్తున్నా ఇప్పుడు. ఇది ఒకటైతే అయిపోయినట్టే. పిల్లలకైతే అన్నం తినబెట్టాలి, బాసనలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ అయితే చేయాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్.
పాట ఉన్నాయి.
బాసనలు ఉన్నాయి నమ్మి నమ్మిని అంటారు. ఇంత పని ఉన్నది ఫ్రెండ్స్, టిఫిన్ ఏమో కానీ. లేనులే చేతులు పెట్టక.
పాట ఉన్నాయి.
హలో ఫ్రెండ్స్, టమాటా చట్నీ పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా, ఓకేనా. రేపు మార్నింగ్ చట్నీలు అయితే రెడీ అయిపోయినాయి దోశలకి, ఓకేనా. ఇప్పుడైతే వాళ్ళకి అన్నం తినబెట్టేసి నేను అన్నం తిన్నాక ఈ పని అంతా అయితే చేస్తాను అనమాట, ఓకేనా. హలో ఫ్రెండ్స్, ఇదైతే రెడీ చేసేసిన మొత్తం నీట్గా అయితే పొయ్యి కూడా తుడిచేసిన అన్నమాట. ఏం పని లేదు రేపు మార్నింగ్ బాసనలు మొత్తం కంప్లీట్ చేసేసిన. ఇప్పుడైతే అన్నం అయితే పిల్లలకైతే వేస్తున్నా ఫ్రెండ్స్. 9:20 అవుతుంది టైం అయితే. ఇప్పటికీ పని అనేది కంప్లీట్ అయిపోయింది. నేను అన్నం తినాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి, పిల్లలకైతే అన్నం తినబెట్టాలి, ఓకేనా.
వాళ్ళేమో ఇక్కడ ఆడుతున్నారు డ్యాన్స్ ప్రోగ్రామ్, నీతోనే డ్యాన్స్ వస్తుంది, డ్యాన్స్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ, బాయ్ బాయ్.